రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని వివిధ పోలింగ్ స్టేషన్లలో విధుల నిర్వహణకు నియమించిన పోలీస్ అధికారులు, సిబ్బంది, ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వాలంటీర్లకు తూర్పు గోదావరి జిల్లా అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ టి సర్కార్ పలు సూచనలు చేశారు. పోలీసులు పక్కాగా తమ విధి నిర్వహణ చేపట్టాలని పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ నిబంధన మేరకు మాత్రమే పోలీసు అధికారులు, సిబ్బంది వ్యవహరించాల్సి ఉంటుందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమకు కేటాయించిన స్థానాన్ని వదిలి బయటకు వెళ్లవద్దని, అదేవిధంగా పోలింగ్ ఆఫీసర్ ఆదేశాలు లేకుండా పోలింగ్ స్టేషన్స్లోకి కూడా వెళ్లడానికి వీల్లేదన్నారు. రూట్ సెక్టార్, ఇతర పోలీసు అధికారులకు పోలింగ్ స్టేషన్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా వెంటనే సమాచారం అందించాలని సూచించారు. పోలింగ్ కేంద్రం వద్ద అప్రమత్తంగా విధులు నిర్వర్తించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నిబంధన విస్మరించవద్దన్నారు. వీఐపీలకు సంబంధించిన వారు, గన్మెన్లను పోలింగ్ స్టేషన్లోకి అనుమతించబోరని, ఆయుధాలు, వాహనాలను కూడా పోలింగ్ స్టేషన్లోకి రాకుండా చూసుకోవాలన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటర్లు నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఓటు హక్కు వినియోగించుకునేలా చేయాల్సిన ప్రధాన బాధ్యత పోలీసులపైనే ఉంటుందన్నారు. పోలింగ్ ప్రారంభమైన సమయం నుండి ఈవీఎంలను సీల్ వేసి మళ్లీ కౌంటింగ్ కేంద్రంలోకి అప్పగించే వరకు అనుక్షణం విధులు పక్కాగా నిర్వర్తించాలని సూచించారు.
మీరంతా కూడా ఇప్పుడు పోలింగ్ స్టేషనా? మీరందరూ పోలింగ్ స్టేషన్స్ లో ఉంటారు. ఓకే, పోలింగ్ స్టేషన్స్ లో డ్యూటీ చేసేటటువంటి వాళ్ళు ఏమేమి చేయాలి, ఎలా చేయాలో ఒక చిన్న ఒక్కొక్కటి ఒకటి చెప్తాను. నంబర్ వన్, మీకు అలాట్ చేసినటువంటి పోలింగ్ స్టేషన్ దగ్గర మీరు అక్కడి నుంచి కదలరాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విలేజ్, మీరు ఏ విలేజ్ కు అట అలా అలాట్ అయ్యారు?
లాలా చెరువు సార్.
ఆ?
లాలా చెరువు.
లాలా చెరువులో ఒక బూత్ దగ్గరనో లేకపోతే ఒక లొకేషన్ దగ్గరనో మీకు డ్యూటీ వేశారు. ఎవరో ఒకరు వచ్చి చెప్తారు, సార్ ఇంకా అది అక్కడ ఒక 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 అర్ధ కిలోమీటర్ దూరంలో అక్కడ ఎవరో కొట్టుకుంటున్నారు, దయచేసి మీరు యాక్షన్ తీసుకోండి అంటే మీరు ఏం చేస్తారు?
మొబైల్కి ఇన్ఫార్మ్ చేశాం సార్. మన బూత్ వదిలి వెళ్ళకూడదు బయటికి.
ఎస్, బూత్ వదిలి ఎటువంటి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు.
తీసుకెళ్ళిపోవచ్చు కనుక దాని గురించి అండి.
Exactly correct. కాబట్టి అవి మిమ్మల్ని డైవర్షన్ చేయడానికి కూడా వాళ్ళు చేయొచ్చు. అక్కడ ఏదో జరుగుతుంది సార్, అక్కడ పరిగెత్తండి సార్, చంపేస్తారంటే వీళ్ళందరూ అక్కడ పరిగెత్తేస్తారు. ఇక్కడ వాడు ఏం చేసుకోవాలో అది చేసుకోవచ్చు. సో దయచేసి మీ బూతుల దగ్గర నుంచి మీరు కదలకండి. మీ రూట్ మొబైల్ ఉంటుంది, మీ క్యూఆర్టీ టీం ఉంటుంది, ఎస్హెచ్ఓ ఉంటారు. ఎస్హెచ్ఓ నెంబర్ అన్ని రూట్ మొబైల్ యొక్క కార్డు ఇచ్చారు కదా, రూట్ మొబైల్స్కి అందరికీ కార్డు ఇచ్చింటారు. మీకు అందరికీ ఫోన్ నెంబర్లు ఇచ్చింటారు. ఎవరికన్నా మీ క్యూఆర్టీ టీం కానీ మీ రూట్ మొబైల్ నెంబర్ తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారా?